భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే భారతీయ జనతా.
ఏదైతే మనకి ఇచ్చింది జాగా ఉన్నది కదా, ఆ జాగాలకు షిఫ్ట్ కాకపోతే భీమ్గల్ మొత్తం కలిసి ఇక్కడ కూర్చుంటాం. సామాన్య ప్రజలు కూర్చుంటారు, అన్ని ఆల్ పార్టీలు కూర్చుంటే అందులో మేము భారతీయ జనతా పార్టీ ఇంకా మద్దతు బాగా తెలుపుతాం. ఆందోళన చేసుకోకూడదు, సామరస్యంగా ప్రజా ప్రజల సమస్యల మీద మీరు సార్ తోటి మాట్లాడి వాళ్ళు వార్నింగ్ ఇచ్చిపోయారని చెప్తారా, రిక్వెస్ట్ చేసిరని చెప్తారా చెప్పు.
ఇయ్యండి అన్న వినతి పత్రం. అధ్యక్ష ఇటు అన్న ఇట్లా ఉండండి కొద్దిగా కొద్దిగా అన్న ఇట్లా
కూరగాయల మార్కెట్ వెంటనే, పండ్ల బండ్లను వెంటనే, ప్రజల సమస్యలను వెంటనే, ప్రజల సమస్యలను వెంటనే. భారత్ మాతా కే, భారత్ మాతా కే.
స్టార్ట్ చేయండి.
ముఖ్యంగా భీమ్గల్ పట్టణ ప్రజలకు బస్టాండ్ వచ్చేసి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. దాన్ని గత ఆరు నెలల నుంచి మున్సిపల్ దృష్టికి కానీ సామాన్య ప్రజల దృష్టికి కానీ తీసుకెళ్లడం జరిగింది. సామాన్య ప్రజల మధ్య తెలపడం జరిగింది. దాన్ని కమిషనర్ గారికి వివరిస్తే మాకు కొన్ని కొన్ని రోజులు గడువు కావాలని చెప్పేసి అని చెప్పడం జరిగింది. కాకపోతే దాని మీద ఎలాంటి ఇప్పటిదాకా చర్యలు తీసుకోలేదు. మేము మూడు రోజుల కిందట మున్సిపల్ ముట్టడి అని చెప్పేసి అని ఏదైతే ప్రోగ్రామ్ మేము చేపట్టినామో ఆ మున్సిపల్ ముట్టడికి సంబంధించి మా ఎజెండా వచ్చేసి ఏదైతే ఈ వీక్లీ బజార్ ఉందో, కూరగాయల బజారు, దాన్ని ఏదైతే పండ్ల బజార్ పండ్ల మార్కెట్ ఉందో దాన్ని తొలగించి మనకు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర, పాత ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర విశాలమైన గ్రౌండ్ ఉన్నది, అక్కడికి తరలిస్తే ఈ ట్రాఫిక్ ఇబ్బంది తొలగిపోతుందని చెప్పేసి అని మేము సార్కు రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. కాకపోతే సార్ దాని మీద కంప్లీట్ నిర్లక్ష్యం చేస్తూ ఇప్పటిదాకా దాన్ని ఏ చర్య తీసుకోలేరు. ఈ ముట్టడితోటన్నా కానీ ఆయన కళ్ళు తెరుచుకొని ఇకనైనా, ఎందుకంటే ఒకనాడు మున్సిపల్లో మనం ఏదైతే మనం పరిష్కారం తీసుకోవాలనుకున్నా కానీ ఎంతమంది ఉండాలి, మన ప పదిహేను మంది ముగ్గురు కోఆప్షన్లు, పన్నెండు మంది కౌన్సిలర్లు, ఒక చైర్మన్ ఉంటుండే కాబట్టి వాళ్ళని అడిగి నేను ఏం చేయరాదని చెప్పి మాకు ఆ రోజు సమాధానం చెప్పిండు. ఈ రోజు అయితే భీమ్గల్ పట్టణానికి మీరే కదా బాస్, మీరు ఏదైతే తీసుకునే ఒక నిర్ణయం వచ్చేసి ఇంతమంది భీమ్గల్ భీమ్గల్ పట్టణ ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాం. కాబట్టి మీరు ఇకనైనా కానీ కళ్ళు తెరుచుకొని ఒక చిన్న మీరు ఏదైతే సంతకం తీసుకొని పోలీస్ సిబ్బంది కానీ మా మా మాలాంటి సామాన్య ప్రజల మద్దతు తీసుకొని ఈ వీక్లీ బజార్ను, ఈ కూరగాయల మార్కెట్ను ఇక్కడ నుండి అక్కడికి తరలిస్తారని చెప్పేసి అని మేము భారతీయ జనతా పార్టీ భీమ్గల్ పట్టణ శాఖ తరపు నుంచి మేము ఆశిస్తున్నాము. అర్థం చేసుకోలేరు. మీ దగ్గరికి వచ్చిన రోజు మీ మున్సిపల్ కమిషనరు మీరిద్దరు కలిసి మీటింగ్ పెట్టిన రోజు నేను మీతో వచ్చి మాట్లాడినా కదా, మీరు మాట్లాడిన రోజు మీరు ఏం చెప్పిర్రు? జేసీ గారికి రాస్తున్నాము, జేసీ గారి దగ్గరికి నుంచి లెటర్ తీసుకురండి అని చెప్పారు కదా. తెచ్చిన తర్వాత అక్కడ నుంచి మీకు కాల్ కూడా వచ్చింది కదా జేసీ దగ్గర నుంచి. మరి వచ్చినప్పుడు మరి పని ఎందుకు జాప్యం అవుతుంది? ఇప్పుడు అయింది నెల అవుతుంది కదా. వచ్చిన ఫండ్ రిటర్న్ చేద్దామా? నేను అడుగుతున్న క్వశ్చన్ సార్, వచ్చిన ఫండ్ను రిటర్న్ పంపించేద్దామా? భీమ్గల్ పట్టణానికి సంబంధించి ఒక బిల్డింగ్ను ఆపుతున్నారు, మీకు కరెక్ట్ అనిపిస్తుందా?
కదా ఆపేది సమ- ఎందుకు ఆపుతాం చెప్పండి మనము?
మరి ఎన్ని రోజులు అవుతుంది?
నా హయాంలో నాకు ఒక బిల్డింగ్ పోస్ట్ ఆఫీస్ నుంచి నాకు కూడా ఒక ఇది ఉంటుంది కదా.
అదే సార్, ఇదే విషయం మూడు నెలల నుంచి చెప్తున్నారు కదా, ఇప్పటిదాకా మీ
నుంచి
కమిషనరు
హయాంలో మరి పని అయింది జరుగుతలేదు కదా, ఎందుకు?
నా నా తరపు నుంచి రిపోర్ట్ నేను ఇచ్చిన అండి. ఒకసారి కమిషనర్ గారితో మాట్లాడండి. రేపు వస్తా నేను ఆఫీస్కి వచ్చిన తర్వాత పిలిపించి, మీరు రేపు వచ్చి నాకు కలవండి పర్సనల్ గా, నేను పిలిపిస్తా కమిషనర్
కమిషనరే ఇక్కడ పంపిండట సార్, మీరు ఇవ్వాలి.
ఈ పర్సనల్గా ఇగో సార్, పర్సనల్గా ఇప్పటిదాకా నేను మూడు నెలల నుంచి నేను తిరిగిన పర్సనల్గా కాదు, ఏదున్నా పది మందితో వస్తాము, పని అయిపోయేదాకా ఇట్లా పెట్టాము.
పిలిపిస్తా. రేపు రండి, రేపు రండి, రేపు రండి నా దగ్గర.
రేపు వస్తాము, రేపు రే రేపు పని అయిపోయేదాకా కంటిన్యూగా వస్తూనే ఉంటాం, మాకు ఏ పని లేదు, మీ పనే ఇక.
ఆహా, అట్లా నేను మున్సిపల్ కమిషనర్కి ఇచ్చిన కాపీ
ఓకే సార్, తప్ప తప్పక చేద్దాం.
సార్ ఇంకోటి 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 ఎంఆర్ఓ గారు ఒక విషయం వినుర్రి, మీరు ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ కలువమంటున్నారు కదా,
ఇవ్వమను. మున్సిపల్ కమిషనర్కి ఇచ్చిన కాపీ ఇవ్వమను.
అవును,
ఆయన
మీరే టైం చెప్పురి, మీరు ఎక్కడికి రమ్మంటే మేము అందరం వస్తాం. ఇక పది సార్లు కమిషనర్ దగ్గరకు పోడు మీ దగ్గరకు వచ్చుడు కాదు, మేము ఒక స్పాట్ చెప్తాము, పోస్ట్ ఆఫీస్ దగ్గరికి మీరు రరి, లేకపోతే మీ ఆఫీస్కి పిలిపించుకుంటారా, మున్సిపల్ ఆఫీస్కి మీరు వస్తారా, ఒక దగ్గర పంచాయతీ ఓడిచిపోవాలి.
ఫుట్బాల్ ఫుట్బాల్ లెక్క ఆడుకుంటున్నారు అనుకో.
ఇక
మీరు నా దగ్గరికి రండి.
రేపు మీ దగ్గరికి వస్తున్నాము, మీరు కమిషనర్ పిలిపిరి, మేము అందరం వస్తున్నాము. రేపు మీకు ఏమో హామీ ఇస్తారో ఇయ్యూరి, అదర్వైజ్ హామీ లేకపోతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఇంకొక సోమవారమా మంగళవారం బుధవారం మీకు వన్ వీక్ టైం ఇస్తున్నాము, ఇంకా పెద్ద ఎత్తున అవుతాం సార్.
ఓకే, ఆ, రేపు రండి.